జోహార్ గద్దరన్నకు. ప్రజా కళలు వర్ధిల్లాలి, ప్రజా కళలు వర్ధిల్లాలి, ప్రజా కళలు. కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, నిరుద్యోగ కళాకారుల ఐక్యత, నిరుద్యోగ కళాకారుల ఐక్యత, ప్రజా కళలు, ప్రజా కళలు.
గద్దరన్నకు ప్రథమ వర్ధంతి వారికి జోహార్లు అర్పిస్తూ ఖమ్మం జిల్లా నిరుద్యోగ కళాకారులందరి తరపున మరొకసారి వారికి జోహార్లు అర్పిస్తూ కళాకారులు ఒక పాటతోటి వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ప్రజల పక్షంగా ఉండి ప్రశ్నించినటువంటి గద్దరన్నకు మరొకసారి విప్లవ జోహార్లు అర్పిస్తూ ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు,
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 పాడిన పాట ఆగదు, నువ్వు ఆడిన ఆట ఆగదు,
ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు, ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు,
పాడిన పాట ఆగదు, నువ్వు ఆడిన ఆట ఆగదు,
ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు, ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు.
కాలి గజ్జలు కదిలినై, అరే డప్పు సిర్రలే మోగినై,
కాలి గజ్జలు కదిలినై, డప్పు సిర్రలే మోగినై,
మా పాటలతోటి తూటాలాగా అన్నా గద్దరన్న, మా పాటలతోటి తూటాలాగా ప్రజల పక్షమై
ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు, ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు.
జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు.
బండి గట్టే పదహారు బండ్లు గట్టే, ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సరకరోడా. బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి, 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 ఏ బండ్లు ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సరకరోడా,
ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా,
ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సరకరోడా,
ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా.
ముందు సూర్యపేట నట నడుమ నల్లగొండ, అటు ముద్దు సూర్యపేట నట నడమ నల్లగొండ, గోల్కొండ కిలా కింద, గోల్కొండ కిలా కింద నీ గోరి కడతాం కొడుకా. బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి. ఏ బండ్ల పోతావు కొడుకో నైజాము సరకరోడా, ఏ బండ్ల పోతావు కొడుకో నైజాము సరకరోడా, ఏ బండ్ల పోతావు కొడుకో నైజాము సరకరోడా, ఏ బండ్ల పోతావు కొడుకో నైజాము సరకరోడా. పోలీసు మిలిటరీ రెండు బలవంతులాడుకోనే, పోలీసు మిలిటరీ రెండు బలవంతులాడుకోనే. మా పల్లెల దోస్తివి కొడుకో, మా పల్లెల దోస్తివి కొడుకో, మా పల్లెల దోస్తివి కొడుకో నైజాము సరకరోడా. ఏ బండి కొడుకో నైజాము సరకరోడా, ఏ బండ్ల పోతావు కొడుకో నైజాము సరకరోడా, ఏ బండ్ల పోతావు కొడుకో నైజాము సరకరోడా.
గద్దరన్న యాడబోయే ఓ లచ్చ గుమ్మడి,
కాలు గజ్జ అడుగుతుందే ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న ఏడవాయే ఓ లచ్చ గుమ్మడి.
అలిగజ్జ అడుగుతుందే ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న యాడబోయే ఓ లచ్చ గుమ్మడి.
కాలు గజ్జ అడుగుతుందే ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న ఏడవాయే ఓ లచ్చ గుమ్మడి.
తోడు నడిచే చేతి కల్లా ఓ లచ్చ గుమ్మడి, చిన్నబోయి కూర్చున్నాదే ఓ లచ్చ గుమ్మడి.
కాలు గజ్జ అడుగుతుందే ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న ఏడవాయే ఓ లచ్చ గుమ్మడి.
అది తోడు నడిచే చేతి కల్లా ఓ లచ్చ గుమ్మడి, చిన్నబోయి అడుగుతుందే ఓ లచ్చ గుమ్మడి.
కాలు గజ్జ అడుగుతుందే ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న ఏడవాయే ఓ లచ్చ గుమ్మడి.
కంటి నీరు పెట్టినదే ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న లేడని ఓ లచ్చ గుమ్మడి.
అడుగుతుంది ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న ఏడవాయే ఓ లచ్చ గుమ్మడి.
విప్లవాల బాటలో నా ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న లేడని ఓ లచ్చ గుమ్మడి.
కాలు గజ్జ అడుగుతుంది ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న ఏడవాయే ఓ లచ్చ గుమ్మడి.
ఆ ఎర్ర జెండా ఎత్తినాడే ఓ లచ్చ గుమ్మడి,
ఏడవాయే ఓ లచ్చ గుమ్మడి.
పాట నెయ్యి వస్తున్నాడే ఓ లచ్చ గుమ్మడి, పల్లె పల్లె తిరుగుతుంటే ఓ లచ్చ గుమ్మడి.
కాలు గజ్జ అడుగుతుంది ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న ఏడవాయే ఓ లచ్చ గుమ్మడి.
గద్దరన్న యాడబోయే ఓ లచ్చ గుమ్మడి, గద్దరన్న ఏడబోయే ఓ లచ్చ గుమ్మడి.
ఖమ్మం జిల్లా నిరుద్యోగ కళాకారులు ఇవాళ ప్రత్యేకంగా ఆట పాటతోటి తెలంగాణ రాష్ట్ర సాధనలో కాలికి గజ్జగట్టి భుజాన గొంగడేసుకొని ఉద్యమాన్ని ముందు నడిపినటువంటి కళాకారులందరూ, ఇలా కళాకారులందరూ కూడా పెద్దన్నగా నిలిచినటువంటి ప్రజా యుద్ధంలో గద్దరన్న లేకపోవడం సంవత్సరం అయినా సరే ఆయన పాటని ఆయన మాటని మర్చిపోలేక ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు అమరవీరుల స్తూపం దగ్గర ఖమ్మం జిల్లా నిరుద్యోగ కళాకారులం ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. గద్దరన్న ఏమైతే ఆశయ సాధనతో తన పాటతోటి రాష్ట్రాన్ని సాధించిండో వాళ్ళ కళాకారులందరం కూడా అదే ఆశయంతో ముందుకెళ్తా ఉన్నాం. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో సాధించుకున్నటువంటి రాష్ట్రంలో కేవలం పాటను నమ్ముకొని బతుకు జీవనం సాగిస్తున్నటువంటి కళాకారులు అందరూ ఉన్నారు. ఆ కళాకారులందరిలో ఇవాళ కొంతమందికే ప్రభుత్వం కొంతమందికి ఒక ఉద్యోగ అవకాశం కల్పించి వేలాది మంది కళాకారుల కుటుంబాలని రోడ్డున పడేసింది. మరి ఈ సందర్భంగా మా అన్న గద్దరన్న వర్ధంతి సందర్భంగా ప్రభుత్వానికి చిన్న వేడుకగా మీ అందరం కూడా కళాకారులందరం చేతులెత్తి వేడుకుంటున్నాం. ఎంతో మంది కళాకారులు కేవలం పాటను నమ్ముకొని ఉన్నాం, పాటనే జీవనంగా చేసుకుని ఉన్నాం. మాలాంటి ఎంతో మంది నిరుద్యోగ కళాకారులకు కూడా మంచి అవకాశం తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉద్యోగ అవకాశం కల్పించి మా కుటుంబాలన్నింటినీ కూడా ఇవాళ గద్దరన్న సాధించినటువంటి ఆట పాటలతో ఏ రాష్ట్రాన్ని సాధించిండో ఆ రాష్ట్రంలో మా కళాకారులందరూ కూడా కన్నీటి వేడుకలు లేకోకుండా కడుపు నింపేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకోవాలని, నిరుద్యోగ కళాకారులందరి కుటుంబాలలో సంతోషాన్ని నింపాలని, ఆ గద్దరన్న సాధించినటువంటి ఆశయాలు కూడా ముందుకు తీసుకుపోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటూ గద్దరన్నకు ఖమ్మం జిల్లా కళాకారుల నిరుద్యోగ కళాకారులందరి తరపున మరొక్కసారి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం. జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు.
మరి ఈరోజు గద్దరన్న గారు మన మధ్యలో లేకున్నా వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు ప్రతి కళాకారుడు కూడా మరి గద్దరన్నను గుర్తు చేసుకొని వారి వారిని ఈరోజు నివాళులు అర్పిస్తున్నాము. అంతేకాకుండా మరి గత ప్రభుత్వాలలో ఎంతో మంది కళాకారులము మరి ఆ ప్రభుత్వానికి మేము అప్లై చేసుకున్నా కూడా మాకు ఉద్యోగాలు రాకుండా అయిపోయినాయి. ఎంతో మంది సీనియర్ కళాకారులము దాదాపుగా తొంభై నుంచి కూడా మేము ప్రతి ప్రభుత్వానికి మనం జైకొట్టి గ్రామ గ్రామాల తిరిగి ప్రజలను చైత చైతన్యపరిచిన ఘనత మా అందరికీ ఉన్నది. ప్రతి సర్టిఫికెట్, ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నా కూడా మాకు ఉద్యోగాలు రాలేకపోయినాయి. కనీసం ఈ ప్రభుత్వంలోనైనా మరి కళాకారులకి న్యాయం జరిగిద్దని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే కళను కళను నమ్ముకొని బ్రతుకుతున్న కళాకారులకి న్యాయం జరగాలనే ఆశయంతో మరి మీ ముందు నేను తెలియజేస్తున్నందుకు, మీరు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి నిరుద్యోగ కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి నిరుద్యోగ కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు, సాధిస్తాం గద్దరన్న ఆశయాలు, సాధిస్తాం గద్దరన్న ఆశయాలు, కళాకారుల ఐక్యత.
జోహార్ జోహార్! జోహార్ జోహార్! సాధిస్తాం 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 సాధిస్తాం! వర్ధిల్లాలి!